బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పారు. కానీ వారు చెప్పిన భవిష్యత్తు ఈనాటి మోసం అనేది గ్యారెంటీ అని చెప్పడం వారి ఉద్దేశం, దాన్ని కనుక్కోలేకపోవడం ప్రజల యొక్క తప్పు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన పార్టీ తీసుకునే విధానం దగ్గర నుంచి, ఆ పార్టీ తీసుకునేటప్పుడు పిల్లనిచ్చిన మామని ఏ రకంగా మోసం చేసి పార్టీ లాక్కున్నారో, ఆ పార్టీ అధికారం పొందేందుకు సహకరించిన నందమూరి హరికృష్ణ గారిని, అదేవిధంగా దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని అధికారంలోకి వచ్చాక అధికారం ఇస్తానని చెప్పి వారిని నిట్టనీలోన మోసం చేసి చివరికి వారిని పార్టీ నుంచే పర్మనెంట్ గా బయటకు పంపించిన పరిస్థితి దగ్గర నుంచి రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ రకంగా హామీలు ఇచ్చి అమలు చేయకుండా మోసం చేశారో, ప్రతిసారి ప్రజలని నయవంచన చేయడం ఆయన మోసకారితనానికి నిజంగా పెట్టింది పేరని చెప్పని చెప్పాలి. నిజంగా ఈనాటి ఈ ప్రభుత్వంలో వచ్చినప్పటి నుంచి నేను సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తానని చెప్పి దానితో పాటు నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు. ఎన్నికల ముందు ప్రతి ఇంటికి ఒక పత్రాలు తీసుకొని కరపత్రాల్ని పంచి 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 ప్రజలందరినీ ఒక మభ్య పెట్టాడు. ప్రజలు ఆశాజీవులు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ఇచ్చి అద్భుతమైన పరిపాలన ఇస్తున్నారు, ఈయన ఇంకా ఇంకా ఏదో అద్భుతం చేస్తారని ఆశ పెట్టినప్పుడు నిజంగా ప్రజల్ని నయవంచకు గురి చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, వారి కూటమి ప్రభుత్వం. ఈ రాష్ట్రం అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ముందు ఏ వర్గాన్ని వదలకుండా ఆయన మోసం చేసిన తీరు చూస్తా ఉంటే మొట్టమొదటిగా ఆడబిడ్డల దగ్గర నుంచి మొదలు పెట్టాడు. ఆడబిడ్డ నిధి అన్నాడు. ఈ రాష్ట్రంలో రెండు కోట్ల మంది ఆడబిడ్డలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఉంటే వారికి రెండు సంవత్సరాలు కాను నిజంగా ఎంత మోసం చేశారో లెక్కలు కడితే ఈ రెండు కోట్ల మందికి ఆయన సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలంటే ఈరోజు ముప్పై ఆరు వేల రూపాయలు నిలువున ఆడబిడ్డల్ని మోసం చేశారు. అదేవిధంగా గతంలో చేయూత వస్తా ఉంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలంటే రెండు సంవత్సరాలకి ఈరోజు ముప్పై ఆరు వేల పైచీలకు డబ్బుల్ని ఈరోజు మళ్ళీ వాళ్ళని మోసం చేశారు. అది కాపులు కావచ్చు, రజకులు కావచ్చు, టైలర్లు కావచ్చు, రైతులు కావచ్చు, ప్రతి వర్గాన్ని మోసం చేస్తూ మోసం తన ఇంటి పేరుగా స్థిరం చేసుకున్నారంటే చంద్రబాబు నాయుడు గారు. వారితో పాటు ఈ కూటమి ప్రభుత్వంలో ఆనాడు ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఎక్కడ ప్రశ్నించేదానికి కూడా ఆయన కనుమరుగై కనిపించిన పరిస్థితి.
ఈరోజు చూస్తా ఉన్నాం, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఈ పశువులన్నీ మనుషులు పోతే పోయారు, మనుషుల్ని మోసం చేసింది మూగజీవాల పేరట నిలువు దోపిడీ చేసేందుకు ఎక్కడ చూసినా నీళ్ల తొట్లంట. దానికి ఈరోజు సుమారు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు చేశామని చెప్పి లెక్క చెప్తున్నారు. ఈరోజు జీవిస్తున్న ప్రజలను మోసం చేసిన కాక మూగజీవాల పేరున ఇంత పెద్ద అవినీతికి పాల్పడిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి సమాధానం చెప్పాలి? ఈరోజు నిరుద్యోగులకు చూస్తా ఉన్నాం, ఈ ఉద్యోగాలు వచ్చిన వెంటనే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తామని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా వచ్చిన మొట్టమొదటి సంతకమే డిఎస్సి మీద పెడతాం, ఈ రోజు మెగా డిఎస్సి అని చెప్పని మెగా మోసం చేసి ఈ రోజు నిరుద్యోగుల జీవితాల్లో అంధకారాన్ని నింపిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. వారు డిఎస్సి మీద సంవత్సర కాలం జరిగింది, ఈ రోజు ఒక్క ఉద్యోగం ఇవ్వాల. గతంలో చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మూడు నెలల కాలంలోనే లక్ష ముప్పై వేల మందికి సచివాలయ సచివాలయాల ద్వారా ఉద్యోగాలు కల్పన చేసి అధికారాన్ని, పరిపాలనని గ్రామ స్థాయికి తీసుకొచ్చి గ్రామ స్వరాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే గతంలో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ప్రతి ఒక్కరూ ఏ పేదవారు కూడా అధికారుల చుట్టూ నాయకుల చుట్టూ తిరగకూడదని చెప్పి వారింటికే నేరుగా పరిపాలన తీసుకొని వస్తే ఈ రోజు చూస్తా ఉన్నాం, రేషన్ కార్డుల పరిస్థితి చూస్తున్నాం, రేషన్ దుకాణాల పరిస్థితి చూస్తున్నాం, కిలోమీటర్ల లెక్కన పోయి లైన్లో నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఆనాడు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి వద్దకే పరిపాలన తీసుకొచ్చారు, ఇంటి వద్దకే వాళ్ళకి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ చూస్తున్నాం బాబు ఏ రకంగా మోసం చేశారు. ఈ రోజు నిరుద్యోగులకి నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామంటే ఈ రోజు రెండు సంవత్సరాలకి ఒక్కొక్క సంవత్సరానికి ముప్పై ఆరు వేలు లెక్కన రెండు సంవత్సరాలకి ఈరోజు డెబ్బై రెండు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగిని మోసం చేసిన పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వ శాఖల్లో ఆరు లక్షల పైచిలకు ఉద్యోగాలు కల్పన చేయడం జరిగింది. రెండు లక్షల యాభై వేలు వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, ఆప్కాస్ ద్వారా తొంభై రెండు వేల పైచిలకు ఉద్యోగాలు కావచ్చు, ఆర్టీసీలో ఎప్పుడూ లేని విధంగా ప్రభుత్వంలో విలీనం చేసి యాభై ఎనిమిది వేల మందికి ఆ రోజు ఉద్యోగాలు కల్పన చేయడం జరిగింది. అయితే ఈరోజు చూస్తా ఉన్నాం, ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా మొన్న గవర్నర్ గారి ప్రసంగంలో చూసాం, నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చారంట ఈ ప్రభుత్వం వచ్చాక. నిజమేనా? ఇప్పుడున్న నిరుద్యోగులు అడుగుతా ఉన్నాను, ఒక్క ఉద్యోగమైనా వచ్చిందా? నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని సాక్షాత్తు గవర్నర్ ప్రసంగంలో అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నారంటే బాబు ఎంత మోసగారో మనం అందరం గ్రహించాల్సిన పరిస్థితి. అదే ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు.
ఎంఎస్ఎంఈ ద్వారా ప్రైవేటు ఉద్యోగ కల్పనని మేము లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాం, ఆరు లక్షల కోట్ల పైన ఈ సంవత్సర కాలంలో పెట్టుబడులు తెచ్చామంటున్నారు. ఒక్క రూపాయి తీసుకురాకపోగా కడప స్టీల్ జిందాల్ ప్లాంట్ దగ్గర నుంచి అరవిందో కంపెనీ లాంటి ఎన్నో ఉపాధి కల్పించే కంపెనీలన్నింటి నుంచి ఈ రాష్ట్రం నుంచి తరిమేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. మనం గమనించాలి, రానున్న కాలంలో ఏదైతే ప్రశ్నిస్తున్నారో ప్రశ్నిస్తున్న మొట్టమొదటిగా గ్రామ స్థాయిలో వాలంటీర్లు మోసం చేసింది కాక సోషల్ మీడియా ప్రజలకి జరుగుతున్న నిజాలన్నీ తెలియచెప్పేదానికి ఈ సామాజిక మాధ్యమాల్లో ఏదైతే సోషల్ మీడియా ఉందో దాని ద్వారా ప్రజలు తెలుసుకుంటున్నారు, చైతన్యమవుతున్నారని చెప్పి ఎవరైతే ఈ సోషల్ మీడియా కార్యకర్తలు ఉన్నారో వారందరి మీద నిర్బంధమైన కేసులు పెట్టడం, వారి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, వాళ్ళు చేసిన నేరం ఏంటని అడుగుతున్నారు. మీరు చేసిన తప్పుల్ని ప్రజలకు చూపించడమేనా వారు చేసిన నేరం? వారి మీద వారు ఏమి అసాంఘిక కార్యక్రమాలు చేశారు? నిజంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చిన్నారుల దగ్గర నుంచి వృద్ధుల వరకు మన ప్రాణాలకి ఎక్కడ కూడా లక్ష్యం లేని పరిస్థితి, ఏ వర్గానికి కూడా లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దళితుల మీద అయితే ఎక్కడ చూసినా దాడులు వారు చూసాం. ఒక కుప్పం నియోజకవర్గంలోనే సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో ఒక మహిళని అప్పు ఉంటే కాలమని నిలువున చెట్టు కట్టేసి వారు వసూలు చేస్తున్న విధానం ఎక్కడ పోతుంది ఈ రాష్ట్రంలో లాండారు? ప్రతిపక్ష నాయకుల మీద సోషల్ మీడియా నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుల దాకా వచ్చారు అక్రమ కేసులు పెట్టడానికి. అక్కడ నుంచి ఇప్పుడు చూస్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో వరుస పెట్టి నిన్న నలభై రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గర నుంచి నిన్న మిథున్ రెడ్డి గారి వరకు ఎవరు నోరెత్తితే, ఎవరు ప్రశ్నిస్తే వారి మీద అక్రమ కేసులు పెట్టడం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీ చేస్తున్న మోసాల మీద పోరాటం చేసేదానికి సిద్ధమవుతా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో మా నాయకులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ జరుగుతున్న ప్రతి అవినీతి మీద ప్రశ్నించేందుకు, పోరాడేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా సమాయత్తం అవుతా ఉన్నాయి. రానున్న కాలంలో ప్రతి ఇంటికి మనం వెళ్ళి వీరు చేస్తున్న మోసాలను మనం తెలియజెప్పాల్సిన అవసరం మన మీద ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా ప్రియతమ నాయకులకు, ఇక వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.